నమస్తే అండి, మీ DSN రాజు. నా యూట్యూబ్ ఛానల్ DSN farmers ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మీకు చెప్పబోయేది, చాలామంది అడుగుతున్నారు, సార్ మా చిక్కుడుకు పురుగు ఉంటుంది, కాకరకు పురుగు ఉంటుంది, ఆగకరకు పురుగు ఉంటుంది, బీరకాయకి పురుగు ఉంటుంది, మనకి పురుగు కంట్రోల్ కావట్లేదు సార్ అంటారు. పురుగు కంట్రోల్ ఈ క్లైమేట్లో మనకి పండుగ వస్తుందండి. ఈ పండుగ వల్ల మనకి చాలా డ్యామేజ్ అవుతుంటుంది. మెయిన్ పండుగ సమస్య మీరు మనం చాలా మటుకు మీరు పురుగు అని చాలా మందులు స్ప్రే చేస్తూ ఉంటారు. ఒక స్ప్రేకి వచ్చి మినిమం ఈ రోజులో కొట్టినట్టయితే వెయ్యి రూపాయలు తక్కువ ఉండదండి, వెయ్యి నుంచి రెండు వేలు లోపే. అప్పుడు కూడా మళ్ళీ మీరు వారానికి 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 స్ప్రే చేస్తూ ఉండాలి, అయినా కంట్రోల్ కాదు. ఎందుకు కంట్రోల్ కాదు పురుగు? మళ్ళీ ఈ ఈగ వల్ల మీకు మళ్ళీ మళ్ళీ వచ్చి పండుగ డ్యామేజ్ చేస్తూ ఉంటుంది, మళ్ళీ పురుగు అవుతూ ఉంటుంది. మెయిన్ వచ్చి మన పురుగు ఎందుకు వస్తుంది? ఈ పండుగ వల్ల పురుగు వస్తుంది. పండుగని మనం ఈ టైంలో మీరు అరికట్టినాడైతే మీరు ఖచ్చితంగా రైతు సక్సెస్ అవుతారు. నేను చాలా రోజు వెతుకుతున్నానండి ఈ ప్రోడక్ట్ కోసం, అది ఇప్పుడు దొరికింది. ఆ ప్రోడక్ట్ పేరు చెప్తాను, ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క రైతు ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే ఖచ్చితంగా రిజల్ట్స్ ఉంటాయండి. నేనైతే చాలా రోజు వెతుకుతున్నానండి ఈ ప్రోడక్ట్ కోసం, ఆకాష్ సీల్ అని, జెల్ అని. ఇది దీంట్లో మనము ఏదన్నా పిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఏదైనా ఒక టెన్ ఎంఎల్ వేయాలి, లేకపోతే స్పింటర్ ఒక టెన్ ఎంఎల్ కలపాలి. స్మెల్ రాని కెమికల్ దీంట్లో వేసి కలుపుకున్నట్టయితే ఎక్సలెంట్గా రిజల్ట్స్ ఉంటుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుంది మీకు ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది ఎంత డ్యామేజ్ మనకు తోటకు అవుతుందని. మనకి ఈ ప్యాకెట్ జెల్ అయితే మొత్తం ఈ ప్యాకెట్లో పిండేశాను. మన చేతితో కలుపుకూడదు, ఇది స్పూన్ తోటే కలపాలి. దీంట్లో మన కెమికల్ వచ్చి డిలిగేట్ అయినా పర్లేదు, స్పింటర్ అయినా పర్లేదు, అలాగే రీజెంట్ అయినా పర్లేదు. ఎందుకంటే స్మెల్ లేని కెమికల్ దీంట్లో కలపాలి. అది కూడా ఎంత అంటే ఓన్లీ టెన్ ఎంఎల్, దీంట్లో టెన్ ఎంఎల్ బాగా కలపాలి. To ten M L ten M L అయితే తీసుకున్నాను నేను. అయితే కలిపేయాలి. కలిపిన దాన్ని దీన్ని చేతులు పెట్టకూడదండి, ఈ స్పూన్ తోటి బాగా కలపాలి. ఈ విధంగా బాగా కలపాలండి, ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలపాలి ఈ జెల్. అంటే చేయి ముట్టుకోవద్దు. దీనిలో స్పూన్ కూడా ఇస్తారు. స్పూన్ తోటి ఒక టెన్ ఎంఎల్ మనము డిలిగేట్ దీనిలో పోసుకొని బాగా కలుపుకుంటున్నాము. ఎందుకంటే ప్రతి మనకి చాలా నేను చూస్తుంటానండి, చూసినప్పుడు పురుగు మందులు విపరీతంగా కొడుతూ ఉంటారు. ఫర్టిలైజర్ షాప్కి వెళ్తారు, ఆ ఫర్టిలైజర్ షాపు మీ కొత్త వాళ్ళు వెళ్తారు, వాళ్ళ వ్యవసాయం ఏం తెలీదు. సార్ మా చెట్టుకు పురుగు ఉంది అంటే తీసుకెళ్ళిపో ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు, మళ్ళీ మళ్ళీ రాది పని చేయాలి, ఇంకో మందు ఇంకో మందు ఇస్తుంటారు. మీరు చాలాసార్లు చూస్తూ ఉంటారు. మీరు కొంచెం అవగాహన తెచ్చుకోండి, పురుగు ఎందుకు వస్తుంది, దాని వల్ల దేని వల్ల వస్తుంది, ఎందుకు వల్ల ఈ పురుగు మనకు కంట్రోల్ అవ్వట్లేదు, ఎందువల్ల దోమ కంట్రోల్ అవ్వట్లేదు తెలుసుకున్న తర్వాత చాలా బెటర్. మీ మీకేమైనా డౌట్స్ వస్తే ఖచ్చితంగా నా డిస్ప్లే మీకు కనిపి కనిపిస్తున్న నెంబర్ ఖచ్చితంగా కాల్ చేయండి. మీ మీరు ఏమైనా వాట్సాప్ చేయండి. మేము తర్వాత ఎప్పుడైనా సిక్స్ తర్వాత ఎప్పుడైనా కాల్ చేసుకోవచ్చు, నైన్ వరకు ఖచ్చితంగా మీ కాల్ అనేది ఖచ్చితంగా లిఫ్ట్ చేస్తాను నేను ప్రతి రైతుది. ఎందుకంటే ప్రతి రైతు బాగుండాలి, అందులో మనం ఉండాలని నేను కోరుకుంటాను. నేను ఏ విధంగా బాధపడినాను చాలామంది అంటారు ఎందుకు నెంబర్ ఇస్తావు యూట్యూబ్లో అని. పర్లేదు, యూట్యూబ్ నెంబర్ చాలామంది చెప్పుడు వేరండి, మన వ్యవసాయం చేసే వేరు, చేసే విధానం వేరే ఉంటుంది. మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత ఆదాయం వస్తుంది, మన కష్టం మనకు తెలుస్తుంది, పక్క వాళ్ళకి తెలియదు. మనం ఒక ఈరోజు మన కూరగాయ చూసి ఇంత ఆదాయం అనుకుంటారు, మన ఆరు నెలల నుంచి కష్టపడేది ఎవరు చూడడు. మీరు కూడా ఖచ్చితంగా మీకు డౌట్స్ వస్తే ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చు. ఈ జెల్ బాగా కలుపుకొని కడికి కొంచెం కొంచెం రాసుకుంటూ వెళ్ళాలండి. ఇలా రాసిన తర్వాత జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే మనకు పండుగ అనేది వచ్చేస్తుంది. ఇక చూడొచ్చు పండుగ ఎంత డ్యామేజ్ చేస్తుందో. ఒక్క దగ్గర ఆల్మోస్ట్ పది ఈగలు ఉన్నాయి మీకు. ఇది జెల్ నాకినట్టయితే అది జస్ట్ వన్ అవర్లో పండుగ చనిపోతుంది. చాలా మంచి ఆకాష్ సిఎల్ వాళ్ళ జెల్ మంచి ప్రోడక్ట్ అండి, మీరు ఖచ్చితంగా వాడండి. ఎందుకంటే మనం ఎన్నో ఖర్చులు పెడతా ఉంటాం. మన నెలకు వచ్చి ఐదు స్ప్రేలు చేస్తాం పురుగుకి, ఐదు స్ప్రేలు చేసినా మ్యాక్సిమం నుంచి నాలుగు నుంచి ఐదు వేలు ఖర్చు పెడతాం. ఇలాంటిది మనం ఒక పదిహేను వందలు పెట్టుకుంటే ఖర్చులు కూడా రెండు స్ప్రేలో పురుగు మందులకు పురుగునైతే కంట్రోల్ చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా వాడండి. మీకు కావాలనుకుంటే డిస్ప్లే మీకు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఎక్కడైనా కొరియర్ పంపిస్తారు అతను. ఇలా కాకర కూడా మీరు ఇంతవరకు పండుగ ఎప్పుడు చూడలేదు, చూడండి ఎంత డ్యామేజ్ చేస్తుందో కాకర. ఆ చిన్న పిందెను ఉన్నప్పుడే దానికి రంధ్రం పెడితే కాయ అక్కడ బెండ్ అయిపోయి ఇచ్చాకనే లోపల పురుగులు చిన్న చిన్న పురుగులు కనిపిస్తున్నాయి. అలాగే కా చిక్కుడులో ఉందో లేని చిక్కుడు కూడా రాయడం జరిగింది. చిక్కుడులో కూడా సేమ్ ఇలా పండుగ ఎక్కువ ఉందండి, పండుగ చిక్కుడులో కూడా ఉంది. మనకి ఆ తోట ఈ తోట అని లేదని కంపల్సరీ జామ చెట్లు ఉన్న కంపల్సరీ వాడాలి, బీర చెట్లు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ వాడాలి, కాకర చెట్లు ఉన్న ఆగకర ఉన్న పళ్ళ తోటలు ఉన్న వంకాయ తోటలు ఉన్న ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ ఖచ్చితంగా వాడాలని మీరు. ఈ పండుగ ఇలాంటివి వాడితేనే మనకి పండుగని మనకు చాలా బెటర్ అండి. జస్ట్ రాసిన ఫైవ్ మినిట్స్లోనే అన్ని పండుగలు వచ్చేస్తున్నాయి. కాకర తోటకి అసలు పండుగ నేనైతే ఉండదు అనుకున్నా, అసలు డ్యామేజ్ చే చేసిన తర్వాత తెలిసింది పండుగ ఎంత కాకర కూడా ఇంత డ్యామేజ్ చేస్తుందని.
మనం ఒక డబ్బా తీసుకుంది రెండు వందల యాభై గ్రాములు డబ్బా అండి. దాంట్లో మనకు నేనే కలిపింది డెలిగేట్ టెన్ ఎంఎల్ కలిపాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంచి రా బాగా మిక్సింగ్ చేసిన తర్వాత రాయాలి. రాసిన తర్వాత అది వచ్చిన తర్వాత జస్ట్ అది నాకినగానే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్లో చనిపోతుంది పండుగ. అంటే వేరే కెమికల్ కలపొద్దు, దానిలో కలిపిందల్లా రీజెంట్ అన్నా డెలిగేట్ అన్నా లేక స్పింటర్, ఈ మూడు కెమికల్ ఏదైనా కలపండి. కొంచెం స్మెల్ రాకుండా ఉండాలి దానికి. నేను దొండకు కూడా కలిపి రాశానండి. చూడండి టైం సిక్స్ సిక్స్ ట్వంటీ అవుతుంది. ఆల్రెడీ ఇప్పుడే రాశాను నేను. రాసి కూడా ఒక ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు. ఇక ఎలాంటి పండుగ డ్యామేజ్ చేస్తుందో ప్రతి పంటలో ఖచ్చితంగా రాసుకోవాలండి ఇది. మీరు కూడా ప్రతి రైతు పురుగులు మనం ఎన్నో మందులు కొట్టడం కాకుండా ఇలాంటిది ఇవి ఇప్పుడు థర్టీ నుంచి ఫార్టీ డేస్ పనిచేస్తుంది. రాసిన తర్వాత ఈ పండుగ నుంచి ఆడ ఈగ మోగిగ ఏది రాకుండా పోతుంది. రాసిన తర్వాత మనకి జస్ట్ వన్ అవర్లో మీకు ఆ పండుగ చనిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా వాడండి ఇది. ఎందుకంటే ఒక వన్ డే మన పురుగు మందు చేసిన కాదండి, వన్ డే మనం పురుగు మందు చేస్తే పదిహేను వందల నుంచి రెండు వేలు ఖర్చు పెడతాం. ఇది ఒక్క రోజు మనం పదిహేను వందలు ఖర్చు పెట్టినట్టయితే మీకు ఇది థర్టీ నుంచి ఫార్టీ డేస్ పనిచేస్తుంది. ఇప్పుడు అది క్రీమ్ నాకిన తర్వాత ఈ పురుగు అనేది వన్ అవర్లో చనిపోవడం జరుగుతుంది. మీరు కూడా తప్పకుండా ఇలాంటివి వాడి ఖర్చులు తగ్గించుకోవాలని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.